Preview, preview, preview.
మంచి రియల్ ఎస్టేట్ సంస్థ కోసం చూసాం. అది ఇప్పుడు మాకు వర్చ్యూసా లైఫ్ స్పేసెస్ రూపంలో దొరికింది.
వెంటనే ఇల్లు కట్టుకోవడానికైనా ఇన్వెస్ట్మెంట్కైనా Virtusa is the perfect choice.
జీవితంలో చాలా చాలా చూసిన అనుభవంతో చెప్తున్నాను, వర్చ్యూజా చాలా మంచి కంపెనీ. పెద్దవాడిగా మీ మంచి కోసం చెప్తున్నాను.
అమ్యూనిటీస్, ఫెసిలిటీస్, పర్మిషన్స్ అన్ని వండర్ఫుల్.
సంపద సృష్టికి సరైన మార్గం వర్చ్యూసా లైఫ్ స్పేసెస్, హైదరాబాద్, బెంగళూరు మరియు నెల్లూరు.
హండ్రెడ్ పర్సెంట్ పక్కా.
ఒక మూడు నెలల నుంచి గ్రామాల్లో తిరుగుతూ జగన్మోహన్ రెడ్డి గారిని, మన ప్రభుత్వాన్ని విమర్శలు చేస్తా ఉన్నారు. మీరు ఆలోచించాలి. ఇప్పుడు మీరు గుర్తుకొచ్చారు వాళ్ళు వాళ్ళకి అంటే మీ ఓట్లు కావాలి కాబట్టి ఈ రోజు గుర్తుకొచ్చి ఎలక్షన్స్ వస్తున్నాయని గ్రామాల్లోకి వస్తా ఉన్నారు. మీకు మీరందరూ అయితే ఒకటి ఆలోచించాలి, పొరపాటుగా మరలా చంద్రబాబు గారిని ముఖ్యమంత్రి అయితే ఈ రాష్ట్రంలో మీ పథకాలన్నీ ఆగిపోతాయి, మీకు ఒక్క రూపాయి రాదు. అతనుకు పేదలంటే చిన్న చూపు, ఏ రోజు కూడా పేదలకు సహాయం చేసింది లేదు చంద్రబాబు నాయుడు. ఆయన పక్కనంతా కోటీశ్వర్లు, ధనవంతులు, పెద్ద పెద్ద బడా బడా కాంట్రాక్టర్లు ఉంటారు. జగన్మోహన్ రెడ్డి మాత్రం మిమ్మల్ని నమ్ముకున్నాడు. మీ ఆశీర్వాదం జగన్మోహన్ రెడ్డి గారికి ఉండాలి. పొరపాటుగా ఆ పని జరిగితే మాత్రం మీరందరూ కూడా నష్టపోతారు. ఆలోచించండి. ఇన్ని సంక్షేమ పథకాలు, ఇన్ని కోట్ల రూపాయలు అవినీతికి ఆస్కారం లేకుండా మీ అకౌంట్స్ లో వేసిన ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. మీరు ఆలోచించుకోవాలి. మీ ఆశీర్వాదం జగన్మోహన్ రెడ్డి గారికి ఉండాలి. మధ్యలో మంది వస్తా ఉంటారు, పోతా ఉంటారు. ఇది ఒక మహాసముద్రం లాంటిది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని అనేది. కానీ నేను కానీ, మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు కానీ, జగన్మోహన్ రెడ్డి గారు కానీ మేము మిమ్మల్ని నమ్ముకున్నాం. మీరు నిజాయితీగా ఉంటారు, మాట మీద నిలబడతారు. పేదలంటే ఎవరు వెళ్ళిపోయినా పర్వాలేదు, మీ ఆశీర్వాదం మాకు ఉండాలి. ఓటుకి వెయ్యి నుంచి మూడు వేలు దాకా ఇస్తారంట, బంగారంగా తీసుకోండి, తీసుకొని ఫ్యాన్ గుర్తు కోటేయండి.
మనమేం వద్దనాల్సిన అవసరమే లేదు. శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రలో మేనిఫెస్టోలో ఇళ్ల స్థలం లేని వాళ్ళందరికీ కూడా ఇళ్ల స్థలాలు ఇచ్చి హౌసింగ్ కూడా పెద్ద ఎత్తున కట్టిస్తామని చెప్పి చెప్పిన విషయం మీ అందరికీ తెలుసు. అందులో భాగంగా రాష్ట్రంలో ఒక లక్షల మందికి రాష్ట్రంలో ఇళ్ల స్థలాలు ఇచ్చిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. అన్ని సదుపాయాలు కల్పించి అందరూ కూడా బాగుండాలని ఇళ్ల స్థలాల కార్యక్రమానికి పెద్ద ఎత్తున శ్రీకారం చుట్టడం జరిగింది. కొంత ఆలస్యమైన విషయం కూడా మీ అందరికీ తెలుసు. చంద్రబాబు నాయుడు కోర్టులో వేయించడం, ఇళ్ల స్థలాలు ఇవ్వకూడదని చెప్పేసి చాలా కేసులు కోర్టులో వేయించి ఆపడం వలన ఆలస్యమైన విషయం కూడా మీ అందరికీ తెలుసు. ఈరోజు నవరత్నాలు ఇళ్ల పట్టాలకు పేదింటి అక్క చెల్లెమ్మల పేరు మీద ఎలాంటి లింక్ డాక్యుమెంట్స్ అవసరం లేకుండానే ఫోర్జరీ ట్యాంపర్ చేయడానికి ఆస్కారం లేని రిజిస్టర్ పత్రాలు ఈరోజు మీకు అందజేస్తా ఉన్నా. పద్దెనిమిది వందల ఇరవై రెండు రిజిస్టర్ పత్రాలు మనం అందజేస్తా ఉన్నాం. లబ్ధిదారులందరికీ పదేళ్ల తర్వాత క్రయ విక్రయ దాన వారసత్వ హక్కులు పొందేలా అసైన్ భూముల చట్టాన్ని సవరించి అక్కమ్మ చెల్లెమ్మల సొంత ఇంటి కల కూడా నెరవేరుస్తా ఉన్నాం. ఒకటి మీరు ఆలోచించాలి, గతంలో ఇళ్ల స్థలాలు కావాలని కాళ్ళు అరిగిపోయేటట్టు తిరిగేవాడు. ఈరోజు రాష్ట్రంలో పెద్ద ఎత్తున ఇళ్ల స్థలాలు ఇచ్చి అందరినీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆదుకున్నారు అనేది కూడా చాలా గొప్ప విషయం. ఒక్క రూపాయి ఖర్చు లేకుండా రిజిస్టర్ చేసి మీ చేతిలో ఈరోజు రిజిస్టర్ డాక్యుమెంట్స్ పెడుతున్నాం. ఇంచుమించు ఐదు సంవత్సరాలు కావస్తా ఉంది. రెండు నెలల్లో ఎన్నికలు రాబోతా ఉన్నాయి. మార్చిలో అంటే ఈ నెలలో నోటిఫికేషన్, ఏప్రిల్లో పోలింగ్ ఉంటుంది. ఒక్కసారి ఆలోచించండి, మహిళలందరూ ఇక్కడ ఉన్నారు. మీ మనస్సాక్షిగా గుండె మీద చెయ్యి వేసుకొని ఒకసారి ఆలోచించండి. ఈ ఐదు సంవత్సరాలలో మీరు అడగకపోయినా ముప్పై మూడు పథకాలు పెట్టి విజయవాడలో బటన్ నొక్కి నేరుగా మీ అకౌంట్స్ లోకి అమౌంట్ వేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. దాదాపు రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్లు ఈ ఐదు సంవత్సరాల్లో పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, రాజకీయాలే చేయకుండా నేరుగా మీ అకౌంట్లోకి వేస్తున్నారు. అన్న పేరు వెంక విఆర్ఓ వెంక విఆర్
దువ్వల పద్మ,
దువ్వాడ పద్మ. నిదానంగా చదవండి.
పుల్లగూరు అనిత.
స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. కళ్యాణి మేడం.